యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మల్కాపూర్లుండే కొడాలి లత అనే ఈమె ఇంటర్ దాకా చదివింది. ఇంట అయినా ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ గా కొలువు చేస్తుండట. ఓట్లు వచ్చినప్పుడల్లా సర్పంచులు మారుతుర్రు గాని ఊరు ఆలత అయితే పెద్దగా మారతలేదనుకోని రాబోతున్న సర్పంచ్ ఎలక్షన్లల్లా ఆమెనే పోటీ చేద్దామని డిసైడ్ అయింది. చదువుకున్న ఆమె కదా, ఎవరికేం అక్కరుంటాయి, ఏం చేస్తే ఊరు ఇంకా మంచిగుంటది, చదువు, దావుఖానా, సావు, సంబురం అన్ని తీర్ల ఊరికి సవలత్ చేయాలని బాగా ఆలోచన చేసి ఓ మేనిఫెస్టో తయారు చేసింది ఇట్లా. అయితే ఏ పార్టీ సపోర్ట్ కాకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తుందట. ఫ్లోరైడ్ లేని మంచినీళ్ల కోసం ఊళ్ళే వాటర్ ప్లాంటు, ప్రతి ఇంటికి ఫ్రీ నీళ్లు, ఊళ్ళో ఎవరు చచ్చిపోయినా కులం మతం పట్టింపు లేకుండా ఇంటోళ్లకు ఇరవై వేల సాయము, సాగు చేసి సాగుదోలేతందుకు ఫ్రీగా ఫ్రీజరు, వైకుంఠ రథం పెడతదట. ఊళ్ళో ఏ కుటుంబంలో ఆడవిల్లలు పుట్టినా ఐదు వేల రూపాయలు, అందరికీ అన్ని తీర్ల న్యాయం చేస్తట్టు ఈ మేనిఫెస్టో తయారు చేసి ఫ్లెక్సీలు కొట్టించి అందరికి తెలిసేటట్టు పోస్టర్లు, కరపత్రాలు కూడా పంచుతుందిగా.